కదా ఈ వైబ్ ఈ ఎనర్జీ టోటల్ గా మారిపోయింది వెంకటేష్ గారు అండ్ డాడ్ రాగానే సో దిస్ ద రియల్ పవర్ బిహైండ్ దిస్ ఇస్ ద ఎనర్జీ ఆఫ్ విక్టరీ వెంకటేష్ గారు ఫ్యాన్స్ అండ్ ద మెగా స్టార్ ఫ్యాన్స్ సో థాంక్యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ అండ్ ఆఫ్ కోర్స్ ఆల్ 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 సినిమా ఫ్యాన్స్ వెల్కమ్ హియర్ అండ్ ఈ సినిమా ఇట్ ఇస్ సో మనశంకర్ వరప్రసాద్ గారు అంటే సినిమా ఇట్స్ నాట్ జస్ట్ స్మాల్ ఫిల్మ్ ఆర్ ఇట్స్ జస్ట్ నాట్ ఒక ప్రాజెక్ట్ కాదు ఫర్ మీ ఇట్ ఇస్ అ లైఫ్ లో ఒక బిగ్ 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 మైల్ స్టోన్ ప్రాజెక్ట్ అంటే సంక్రాంతికి ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేయడమే ఒక పెద్ద డ్రీమ్ అనుకుంటే అది నాన్ గారితోటి మెగాస్టార్ చిరంజీవి గారితో చేయడం అనేది ఇట్ ఈస్ అ హ్యూజ్ హ్యూజ్ థింగ్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఫర్ గివింగ్ మీ దిస్ లైఫ్ టైమ్ మెమరబుల్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్వేస్ బీయింగ్ ద బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఇన్ మై లైఫ్ అండ్ దిస్ విల్ దిస్ విల్ రిమైన్ ఫర్ ఎవర్ ఇన్ మై హార్ట్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అండ్ ఆల్సో ఇది ఇంతే స్పెషల్ అనుకుంటే ఇంకా స్పెషల్ అయింది ఏంటంటే మా వెంకటేష్ గారు అండ్ ద దార్జెస్ నయంతారా గారు కూడా దిస్ డైనమిక్ కాస్ట్కి సినిమా ప్రొడ్యూస్ చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఐమ్ వెరీ వెరీ ఆనర్డ్ థ్యాంక్ యూ వెంకటేష్ గారు సో మచ్ అండ్ ఈ సినిమా బ్యాక్ బోన్ ఇస్ ఆర్ హిట్ మెషిన్ డైరెక్టర్ అనిల్ రవిపూటి గారు అండ్ ఆయన తెర ముందే కాదు తెర వెనకాల కూడా సెట్లో కూడా ఇదే ఫన్ This positive energy is so Anil Garu, it's been a pleasure to do a this, this project with you. And uh, please mark it with Mide stamp with this film. And of course, Sahugar uh, Chepina, DOP uh, Samir Garu, and uh, A.S. Prakash Garu as a production designer, and uh, Beams Garu for giving this, this energetic album. So, thank you so much for everybody who's uh, really made this a very, very memorable project for us and uh, he, he, this uh, journey ne, uh, not just a project but a beautiful journey JC, -si, a very comfortable uh, collaboration jsc -si, nah, thank you so much and um, very importantly it is very importantly uh, my gold box team uh, his, they've always been uh, standing as a p pillar of support for me saranya ravi um, anjibabu Prem, all of them they are like my family lots of love to you guys and uh, yes, very importantly, I want to take this a few minutes, East just to express maybe publicly express my biggest biggest love to Ram Charan, because he's) <laughs> థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆయన ఎప్పుడు ఎప్పుడు పబ్లిక్లో ఎప్పుడు బయట కానీ పబ్లిక్లో కానీ ఎక్కువ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేదు బట్ హీస్ బిన్ ద స్ట్రాంగ్ అండ్ సైలెంట్ స్ట్రెంగ్త్ అండ్ ద మౌంటైన్ బిహైండ్ మీ ఆల్వేస్ ప్రతి స్టెప్లో ప్రతి దాంట్లో బాగున్న వా ఎవ్రీథింగ్ ఇస్ ఫైన్ అడుగుతూనే ఉంటాడు సో థ్యాంక్ యూ సో మచ్ అరుణ్ ఐ లవ్ యూ ఫర్ దిస్ అండ్ ఇంకొకటి ఇంకొక విషయం ఇంకొక విషయం ఎస్ ఈ సినిమా ఈ సినిమా ఇంకొంచెం స్పెషల్ ఎందుకు అయింది అంటే ఎందుకయింది అంటే నాకు నాకు సినిమా ఫ్యాన్స్ అది ఎస్పెషలీ మెగా ఫ్యాన్స్కి ఇంకొంచెం దగ్గర అయ్యేలా చేసింది సో దాట్ ఈస్ బిగ్ గాడ్స్ గిఫ్ట్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఫర్ డాడీ అండ్ వెంకటేష్ గారు నన్ను గారు గివ్ మీ దిస్ ఆపర్చునిటీ టు గెట్ క్లోజర్ టు టు ఆర్ మెగా ఫ్యామిలీ థ్యాంక్ యూ సో మచ్ And waiting to see you all in the theaters on uh, January 12th. And thank you very much. So, Shwita Garu. Yes. Sir. Thank you so much, sir. Your opportunity in Thank you very much, sir. Requesting both of you all to please stay back.